హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సరుతో మాట్లాడదలిచి ఆమె ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాడు వేదు. తమ పరిస్థితి అతనికి తెలియజేస్తే దయతలచి మళ్ళీ ఉద్యోగం ఇప్పిస్తాడనే ఆశతో అతనితో విన్నవించుకోవడం మొదలుపెట్టింది ఆమె తల్లి. అంతలోనే మన ఇంటి ముందు కారు పెట్టింది ఎవరంటూ రుసరుసలాడుతూ ఇంట్లోకి వచ్చింది సరు. అక్కడ వేదుని చూసి ఆమెకు గుండె ఆగినంత పనయింది. ఒక చేతిలో ఉన్న కూరగాయల సంచి, మరో చేతిలో ఉన్న కిరాణా సరుకుల సంచి ఆటోమేటిక్గా జారి కింద పడిపోయాయి. వేదు షూ తీయబోతుండగా ఆమె తల్లి పర్వాలేదు వాటితోనే లోపలికి వచ్చేయండి అని చెప్పడంతో అతనికి కూడా షూ తీయడానికి ఇబ్బందిగా ఉండి వాటితోనే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. బయట షూ కూడా లేక ఎవరో తమ ఇంటికి వచ్చారనే విషయం సరువుకి తెలియలేదు. ఒకవేళ బయట వేదు కారు ఉండి ఉంటే అతను వెళ్ళిపోయేంత వరకు అసలు ఇంట్లోకి వచ్చేది కాదేమో. అతను వేరే కారులో రావడంతో వచ్చింది అతనని తెలియక తిన్నగా లోపలికి వచ్చేసింది. తన ఇంట్లో అతన్ని కలలో కూడా ఊహించి ఉండాడు కనుక ఆమెకి గట్టి షాకే తగిలింది. తన గురించి అతను ఎక్కడ తన తల్లికి చెప్పేశాడో అనే టెన్షన్తో నిలువెల్లా చెమటలు పట్టేశాయి. అయ్యో అయ్యో, అలా కిందే పడేసావేమిటే? అయినా ఇంట్లో ఎవరున్నారో చూసుకోకుండా అలా కేకలేస్తూ లోపలికి వచ్చేయడమేనా? ఈయన మీ ఎండీ గారంట కదా? ఆమె తల్లి అడిగిన చివరి ప్రశ్నకు ఆమెకి గుండె దడదడలాడింది. ఏం సమాధానం చెప్పలేక అవునన్నట్టు తలూపి గుడ్ మార్నింగ్ సార్ గొంతు పెగలనంటుంటే అతి కష్టం మీద మాట బయటకొచ్చింది. ఆమె పరిస్థితి వేదుకి ఈజీగానే అర్థమైంది. ఆమె తల్లి మాటలను బట్టి ఆమె కుటుంబ పరిస్థితి కూడా ఎంతైనా కన్న తల్లి కదా, పైగా ఏదో అనారోగ్యంతో ఉన్నామె. కూతురి భాగోతం గురించి ఆవిడకి చెప్తే తట్టుకోలేరని అర్థమయ్యి, మార్నింగ్ మిస్ సరస్వతి, డ్యూటీకి రావడం మానేశారు? ఆమె ఏం చెప్తుందో చూద్దామని అడిగాడు. సార్ అది అది అంటూ నసిగి అన్నీ తెలిసి కూడా అలా అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయింది. ఇదే బాబు దీని వరస, ఉద్యోగం ఎందుకు మానేశావంటే ఏం చెప్పదు. మా పరిస్థితి చూస్తున్నారుగా, మీరే కొంచెం పెద్ద మనసు చేసుకుని దానికి నాలుగు చివాట్లు పెట్టైనా మళ్ళీ పనిలో పెట్టుకోండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది మధ్యలో కలగజేసుకుంది ఆమె తల్లి. అమ్మా చెప్పడం మర్చిపోయాను, దారిలో వాలంటీర్ కనపడ్డాడు, నిన్ను అర్జెంటుగా రమ్మన్నాడు, వెళ్ళిరా ముందు. సార్ వెళ్ళాక వెళ్తాలేవే, ఇంట్లో ముఖ్యమైన అతిథిని పెట్టుకొని ఎలా వెళ్ళమంటావు? సార్తో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళిరా. ఆవిడ నోటిని చేతిని అడ్డంగా పెట్టుకొని, అమ్మో వయసులో ఉన్న ఆడపిల్లని మగపిల్లాడిని ఒంటరిగా ఇంట్లో వదిలేసి నేను వెళ్తే ఇంకేమైనా ఉందా? లోకం నాలుగు రకాలుగా కోడైకొస్తుంది. నేను అర్జెంటుగా వెళ్ళకపోతే అంత కొంపలు మునిగిపోయే పని అక్కడ ఏమీ ఉండదులే, బాబు వెళ్ళిన తర్వాతే వెళ్తాను. పల్లెటూరులోనే పెరిగిన వేదుకి ఆవిడ ఆంతర్యం ఈజీగానే అర్థమైంది.
మీ సరస్వతి, మీ అమ్మగారు చెప్పేది కరెక్టే. నేను పక్కన ఏరియాకి పని మీద వచ్చాను. ఎలాగో మీ ఇల్లు ఇక్కడే కదా, నివేదిత గురించి మీతో మాట్లాడి వెళ్దామని ఇటు వచ్చాను. వేదు నోటి నుండి నివి పేరు వచ్చేసరికి సరుకి పల్స్ పడిపోయినంత పనైంది. ఆమె తల్లి చూడకుండా వేదుకి చేతులు జోడించి ఆవిడ ముందు ఏం మాట్లాడొద్దన్నట్టుగా కళ్ళతోనే రిక్వెస్ట్ చేసింది. నివి విషయంలో ఆమె చేసిన దానికి అతనికి ఎంత కోపంగా ఉందో ఆ క్షణం ఆమె లోనవుతున్న మానసిక ఒత్తిడి చూసి మనసులోనే అంత సంతోషించాడు. అంతలోనే నివేదిత ఎవరు మళ్ళీ మధ్యలోకి వచ్చేసింది ఆంటీ. వేదు ఏం చెప్తాడో అనే టెన్షన్కి సరుకి బీపీ డౌన్ అయ్యి పడిపోయేలా ఉంది. సూటిగా ఆమెనే చూస్తూ, ఒక ఈవిల్తో మీ అమ్మాయినే అడగండి అన్నాడు. ఆవిడ ఆమెను అడగడంతో ఏం చెప్పాలో తెలియక అయోమయం, భయం కలగలిపిన భావంతో బేలుగా చూసింది అతని వంక. ఆమె టెన్షన్ చూసి ఎంజాయ్ చేస్తూ అంతకంటే ఎక్కువ ఆడుకుంటే ఆమె నిజంగానే పడిపోతుంది అనిపించి, నివేదిత నాకు కాబోయే భార్య అండి, మీ సరస్వతికి బాగా తెలుసు. బాగా అనే మాటను స్ట్రెచ్ చేసి మరీ పలికి, మీ అమ్మాయి ఉద్యోగం మానేసిందని తెలిసి తనే మీ కుటుంబ పరిస్థితి గురించి నాకు వివరించి మీ అమ్మాయికి మళ్ళీ ఉద్యోగం ఇప్పించమని చెప్పింది. అందుకే స్వయంగా నేనే వచ్చాను మీ ఇల్లు వెతుక్కుంటూ. మాటలు చెప్పేది ఆంటీకే అయినా చూపుల బాణాలు మాత్రం సరువు వైపే ఉన్నాయి. తను నివికి ఎంత హాని తలపెట్టినా ఆమె తన గురించి ఆలోచించిందని తెలిసేసరికి సరు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆ తల్లి మనసు బంగారం. మీ ఇద్దరు ఎప్పుడూ చల్లగా ఉండాలి బాబు. ఆ పాప చెప్పినట్టు కొంచెం దీనికి ఏదో ఒక ఉద్యోగం ఇప్పించి పుణ్యం కట్టుకోండి దీనంగా అడిగారు ఆంటీ. సరే అమ్మా, మీరంతలా అడగక్కర్లేదు, అడగాల్సిన వాళ్ళు మాత్రం అడగట్లేదు. అయినా నా భార్యకి మాట ఇచ్చాను కాబట్టి ఈమెకు వేరే చోట జాబ్ ఇప్పిస్తాను అని చెప్పి లేచి గుమ్మం వైపు అడుగులు వేశాడు. పాకెట్ నుండి తన విజిటింగ్ కార్డ్ బయటకు తీసి ఇంకా గుమ్మం దగ్గరే నిలబడి ఉన్న సరు చేతిలో అది పెట్టి, meet me in my office tomorrow sharp 10:30 in the morning అని కళ్ళలోనే కాదు మాటల్లో కూడా ఆమె మీద నిప్పులు కుమ్మరించి బయటకు వెళ్ళిపోయాడు. అతని వాయిస్లోని బేస్కి జడిసి సరు గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంది. అతని కార్ ఆ స్ట్రీట్ దాటి వెళ్ళిన తర్వాత ఆమె మీదకి మాత్రమే సునామీ వచ్చి వెళ్ళిన ఫీలింగ్ ఆమెది. సరు ఇంటి నుండి బయటకు వచ్చిన వేదు కార్ స్టార్ట్ చేసి నేరుగా విజ్ హాస్పిటల్ వైపు స్టీరింగ్ తిప్పాడు. నివి డ్యూటీ అవర్స్ అయిపో వస్తుండడంతో హాస్పిటల్ బయట తను ఎప్పుడూ పార్క్ చేసే చెట్టు దగ్గరే కార్ ఆపి గాగుల్స్ పెట్టుకుని కిందికి దిగి ఆమె కూర్చునే వైపుకి వెళ్ళి కారుకి ఆనుకొని నిలబడి మొబైల్లో మెయిల్స్ చెక్ చేసుకోసాగాడు. టైం 5 గంటలు దాటి మరో 10 నిమిషాలు గడిచిన తర్వాత అప్రయత్నంగా అతని పెదవుల మీద అందమైన నవ్వు ఒకటి వచ్చి చేరింది ఆమె ప్రజెన్స్ అతనికి తెలియడంతో. మొబైల్లో నుండి తల పైకెత్తకుండానే ఆమె కూర్చునే వైపు డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు. అది అతను ఎంతో ఇష్టంగా చేసే పని. ఆమె ఎన్నిసార్లు అలా చేయొద్దని చెప్పినా బాబు వింటేనేగా. ఎంత సైలెంట్గా చిన్న సౌండ్ కూడా చేయకుండా వచ్చినా నేను వచ్చానని ఎలా తెలిసిపోతుంది నందా నీకు? ఎప్పటిలా కళ్ళల్లో ఆశ్చర్యాన్ని కుమ్మరిస్తూ అడిగింది నివి. డోర్ క్లోజ్ చేస్తూ సమాధానంగా ఆమెకు మెస్మరైజింగ్ స్మైల్ విసిరి చుట్టూ తిరిగి డ్రైవింగ్ సీట్ వైపు వెళ్ళి కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. ఎన్నిసార్లు ఇదే క్వశ్చన్ అడిగినా ఆ క్యూట్ స్మైల్తో నన్ను మాయ చేసి ఆన్సర్ చెప్పకుండా తప్పించుకుంటున్నావు. ఈ రోజు మాత్రం ఆన్సర్ చెప్పేదాకా నేను ఊరుకోను, ఇక నుండి కదలను పంతంగా చెప్తూ బాసిం పట్టు వేసుకుని కూర్చుంది. మరీ మంచిది, నువ్వు అంతటి అవకాశం ఇస్తానంటే నేనెందుకు వద్దంటాను? ఓరగా ఆమెను చూసి ఆ చూపుకి అయోమయంగా ఇందులో అవకాశం ఏముంది? సైడ్ స్మైల్తో నేను ఎప్పటికీ చెప్పను కాబట్టి నువ్వెప్పుడు ఇలానే నా పక్కనే ఉండిపోతావు. No food, no water, nothing, only love. ఎంతసేపు కావాలంటే అంతసేపు ప్రేమించుకోవచ్చు. అతని జవాబుకి గతుక్కుమని, మహాప్రభో మీకు నమస్కారం, పంతం పట్టి నీతో గెలవలేనని తెలిసి కూడా బెట్టు చేయడం నాదే తప్పు. నేను వచ్చానని నీకు ఎలా తెలుస్తుందో నువ్వు చెప్పకపోతే నాకు పిచ్చి వచ్చేలా ఉంది, చెప్పు నందా ప్లీజ్. ఆమె అంత క్యూట్గా రిక్వెస్ట్ చేస్తే అతను ఎందుకు చెప్తాడు? జనరల్గా నాకు ఎవరితోనో బ్రతిమలాడించుకోవడం అంతగా ఇష్టం ఉండదు, కానీ నువ్వు అంత స్వీట్గా అడుగుతుంటే అస్సలు చెప్పాలని లేదు. ఇంకా ఇంకా నీతో అలా అడిగించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఆమె బిక్కముఖం వేసుకుని బేలగా చూసేసరికి ఆమె బుగ్గలాగి ముఖం అలా పెట్టకే రాక్షసి, అస్సలు చూడలేను. నువ్వెప్పుడూ గలగల మాట్లాడుతూ ఉంటేనే బాగుంటుంది నాకు. నీకు కావాల్సింది ఆన్సరేగా చెప్తాను. ఎక్కడున్నా ఎంతమందిలో ఉన్నా నీ ప్రజెన్స్ని నేను ఆటోమేటిక్గానే గుర్తించగలను. నిజానికి నువ్వు నాకు దగ్గరలో ఉంటే నాకు ఆటోమేటిక్గా ఎలా తెలిసిపోతుందో నాకు కూడా తెలియదు. కానీ ఉన్నట్టుండి నా హార్ట్ బీట్ ఫ్రీక్వెన్సీలో చేంజ్ వస్తుంది. నా గుండె ఎంత గట్టిగా కొట్టుకుంటుందో నాకే తెలిసిపోతుంది. అప్పటిదాకా ఎంత చిరాకులో ఉన్నా నీ ఉనికి తెలిసేసరికి మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ముఖంలో నవ్వు చిగురిస్తుంది. ఫస్ట్లో దానికి కారణం నువ్వు యూజ్ చేసే పర్ఫ్యూమ్ స్మెల్, నీ బాడీ నుంచి వచ్చే న్యాచురల్ ఓడర్తో మిక్స్ అయ్యి వచ్చే ఫ్రాగ్రెన్స్ అనుకునేవాడిని. కానీ కాదని తర్వాత తర్వాత అర్థమైంది. బహుశా ఈ గౌతమ్ వేదానంద్ నిలువెల్లా నివేదిత ఘోష్ నిండిపోయినందువల్లనేమో నీ ప్రజెన్స్ని నా మనసు మెదడు రెండూ గుర్తిస్తున్నాయి. ఆ సమాధానం విని ఆమె హార్ట్ బీట్ రేజ్ అయ్యి ఆమె కనురెప్పలు బిడియంతో నేల వైపు ఒరిగిపోయాయి. ఆమె బుగ్గలు బ్లష్ వేసుకుంటున్నట్టు రంగు అద్దుకున్నాయి.
అంత అందంగా సిగ్గుపడకురా, నీకు దూరంగా ఉండేలా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఆ మాట అతను జెన్యున్గానే చెప్పినా ఆమె ఆలోచనలు మాత్రం క్షణంలో మారిపోయాయి. ఆమె అతనికి తగదని ఎంత చెప్తున్నా, ఎన్ని విధాలుగా చెప్తున్నా అతను తన వైఖరి మార్చుకోకపోవడం ఆమెకు చెప్పలేనంత బాధనిస్తుంది. అలా అని ఆమె చెప్తున్నట్టు నిజంగానే అతను తనకి దూరమై వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆమె మనసు తట్టుకోగలదా అంటే మౌనమే సమాధానం. మారిన ఆమె ఫేస్ ఫీలింగ్స్ని సైలెంట్గా గమనిస్తూ డ్రైవ్ చేయసాగాడు వేదు. ఆ నిశ్శబ్దాన్ని చీల్చివేస్తూ నీ చూపులే నా ఊపిరి అనే సాంగ్ హరిచరణ్ గారి స్వరం నుండి సుమధురంగా జాలువారిన గానంతో రింగ్ అయింది అతని మొబైల్. డాష్ బోర్డ్లో ఉన్న ఫోన్ వంక చూసేసరికి అతని స్కూల్ ఫ్రెండ్ సిఐ రోషన్ నుండి ఇన్కమింగ్ కాల్ అది. రోషన్ నుండి ఫోన్ వస్తుందంటే అయితే శరత్ గురించి లేదా జిత్తు గురించి అవ్వచ్చని గెస్ చేశాడు వేదు. నివి ముందు వాళ్ళిద్దరిలో ఎవరి గురించి మాట్లాడినా ఆమె ప్యానిక్ అయ్యే అవకాశం ఉంది కనుక ఆల్రెడీ కనెక్ట్ అయ్యున్న ఎయిర్పాడ్ ద్వారా కాల్ అటెండ్ చేసి చెప్పురా, ఏదైనా ఇంపార్టెంటా అని అడిగాడు. అటు నుంచి అతను ఏం చెప్పాడో మరి, డ్రైవింగ్లో ఉన్న ఒక్క అరగంటలో కాల్ బ్యాక్ చేస్తాను నీకు అని చెప్పి కాల్ కట్ చేసేశాడు. మొబైల్ రింగ్ టోన్ వినడంతోనే తన పాస్ట్ గురించిన ఆలోచనల నుండి డీవియేట్ అయిపోయింది నివి. కాల్ మాట్లాడుతూనే ఆమె ముఖ కవలికలను బట్టి అతనికి ఆ విషయం చాలా ఈజీగా అర్థమైపోయి కరెక్ట్ టైంకి కాల్ చేసిన రోషన్కి మనసులోనే thanks చెప్పుకున్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.